ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, ఏపీలోని ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత, కోర్టు కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లేందుకు హైకోర్టు అనుమతించిన విషయం విదితమే. అయితే ఈ నేపథ్యంలో ఇవాళ తాడిపత్రికి బయలుదేరారు. దీంతో డీఎస్పీ వెంకటేశ్వర్లు టీం ఆధ్వర్యంలో ఆయనకు ఎస్కార్ట్ అయితే చేయడం జరిగింది. సుమారు ఏడు వందల యాభై మంది పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ఎర్రగుంటపల్లి వంతెన వద్ద జేసీ ప్రభాకర్ రెడ్డి శివుడి విగ్రహావిష్కరణకు వెళ్లారు. ఇదే సమయంలో పెద్దారెడ్డి కూడా తాడిపత్రికి బయలుదేరడంతో పోలీసులతో పాటు స్థానికుల్లో ఏం జరగబోతుందనే ఆందోళన నెలకొంది. శాంతి భద్రతల కారణంగా కేతిరెడ్డి పెద్దారెడ్డిని నారాయణ నారాయణరెడ్డిపల్లి వద్ద పోలీసులు అడ్డుకున్నారు. ఈ పరిణామంతో అక్కడ పోలీసులతో వైసీపీ శ్రేణులతో పాటు పెద్దారెడ్డి వాగ్వాదానికి దిగడంతో తీవ్ర వాగ్వాదం తలెత్తింది. ఈ నేపథ్యంలో పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. కేతిరెడ్డి పెద్దారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోనూ తాడిపత్రిలోకి అనుమతించవద్దంటూ హైకోర్టులో పోలీసులు లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. కాసేపట్లో ధర్మాసనం ఆ పిటిషన్పై ఇప్పుడు విచారణ చేపట్టనుంది. ఇక కేతిరెడ్డికి జేసీ ప్రభాకర్ రెడ్డి సవాల్ విసిరారు. దమ్ముంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి రావాలని టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి సవాల్ విసిరారు. తనకు ఆయనపై ఎలాంటి కక్ష లేదని కామెంట్ చేశారు. కానీ చేసిన దౌర్జన్యాలపై పెద్దిరెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. గతంలో హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ టీడీపీ నాయకులు ఎవరిని కూడా తాడిపత్రిలోకి రానివ్వలేదన్నారు. హైకోర్టు కాదు, ఎవరు చెప్పినా కూడా తాడిపత్రిలోకి రానివ్వబోమని తేల్చి చెప్పారు. ఈ విషయంలో పోలీసులపై కేతిరెడ్డి ఆరోపణలు మానుకోవాలంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే హితవు పలికారు.